ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, జీవితంలో పోరాడి పోరాడి అలసిపోయావా తల్లి? ఇంకా జీవితంలో నేను గెలవలేనేమో, ఇంకా నా జీవితం ఇక్కడతోనే అయిపోయింది అని ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? నీకు నేను తోడుగా ఉన్నాను కదా. నువ్వు అనుకున్న పని సాధించేదాకా, నువ్వు ఉన్నంత స్థాయికి ఎదిగేదాకా చూడటమే నా బాధ్యత తల్లి. నువ్వు అనుకున్నది సాధించడం నీ బాధ్యత కూడా. అది గుర్తుపెట్టుకో బిడ్డ. ఎందుకంటే నిన్ను నమ్మి చాలామంది ఉన్నారు. వాళ్ళ మంచి కోరి నువ్వు నీ ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఆ ప్రయత్నం విఫలం అవుతప్పటికి నీకున్న ఆశలన్నీ కూడా పోతున్నాయి తల్లి. నువ్వు పడుతున్న కష్టం ఏమిటో నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఎంతగానో పోరాడావు, కానీ ప్రతి దాంట్లో కూడా నీకు ఓటమి ఎదురొస్తుంది. అది నీ జీవితంలో ఇంకా అంతేనేమో అని అనుకుంటున్నావు. అదేం కాదు బిడ్డ. నీ జీవితంలో ముందు ముందు సంతోషంగా ఉండబోయే రోజులు అతి తొందరలోనే ఉన్నాయి బిడ్డ. ఇప్పుడే అలసిపోతే ఎలా బిడ్డ? నిన్ను నమ్ముకొని ఉన్నవాళ్ళు బాధ్యత నీపైన ఉంది కదా. వాళ్ళకి ఒక దారి అనేది చూపించాలి అంటే నువ్వు అనుకున్న దారిలో, నువ్వు వెళ్ళే దారిలో వచ్చే ఆటంకాలని ఎదుర్కోవాలి తల్లి. అవి ఎదుర్కోవాలి అంటే నీకు శక్తి అనేది కావాలి. ఆ శక్తిని నేను నీకు ప్రసాదిస్తున్నానమ్మా. నేను నీకు ఆ శక్తి ప్రసాదించిన తర్వాత నీకు ఓటమి అనేది కూడా నీ దగ్గరికి రాదు తల్లి. ఓటమి అనేది నిన్ను చూసి పారిపోతుందమ్మా. ఎందుకంటే నువ్వు అంత ధైర్యంగా ఉంటావు. ప్రతి దాన్ని కూడా నువ్వు అంతలాగా ఎదుర్కొన్నంత శక్తి నీలో ఉంటుంది తల్లి. ఇప్పటికీ నీలో ఉంది తల్లి, కానీ అది నువ్వు గమనించలేదు. అది నీకు తెలిసేలేగా ఆ శక్తిని నీకు నేను ప్రసాదిస్తున్నాను, చూపిస్తున్నాను తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు పోరాడి పోరాడి అలసిపోయి ఉన్నావు కదా తల్లి. ఇంకా నేను పోరాడలేను అని అనుకుంటున్నావు కదా. ఇప్పుడు నేను నీకొక చిన్ని కథ చెప్తాను తల్లి. ఈ కథ విన్న తర్వాతే నీకు అర్థమవుతుంది నీలో నీకు ఎంత ధైర్యం అనేది దాగి ఉందో. ఇంకా ప్రతి దాన్ని కూడా ఎదుర్కొనే శక్తి నీకు నేను ప్రసాదిస్తాను తల్లి. ఈ కథ వినమ్మా. ఈ కథ నువ్వు చాలా శ్రద్ధగా వినాలి తల్లి. ఈ కథ వినేలోపు నీకు ధైర్యం అనేది నేను ప్రసాదిస్తాను. అది నీకు నేను ప్రసాదించిన తర్వాత ఓటమి అనేది నీ దాకా రాదు తల్లి. నువ్వు ఏం పని చేసినా ఆ ప్రతి పనిలో కూడా నువ్వు తప్పకుండా సక్సెస్ చేస్తావు, విజయం అవుతుంది తల్లి. కాబట్టి నేను చెప్పినట్టుగా చెయ్యు. నేను ఇస్తున్న ధైర్యం అనేది నువ్వు తీసుకో తల్లి. ఇప్పుడు నేను నీకు ప్రసాదిస్తాను, ఈ కథ విను తల్లి. ఫ్రెండ్స్, ఆ కథ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మరి ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారాగా అందుతుంది. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి మేము ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి మాకు సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఒక భార్యాభర్తలకు సంబంధించిన ఒక కథ అండి. ఇప్పుడు మనం కథ అయితే తెలుసుకుందామండి. ఒక ఊరిలో భార్యాభర్తలు ఉన్నారండి. వాళ్ళిద్దరూ కూడా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. పెద్దలు వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి చేశారండి. చేసుకున్నాక ఒక 2-3 సంవత్సరాలు అంతా కూడా బాగానే ఉంది. వాళ్ళు ఉన్న ఆ ఊరి నుంచి వేరే ఊరు వెళ్ళడం అయితే జరిగింది. అంటే ముందు ఉన్న ఊర్లో అంటే వాళ్ళ అత్తయ్య గారు, వీళ్ళ అమ్మగారు మొత్తం అందరూ కూడా ఒకే ఊర్లో ఉండేవారండి. ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో అయితే ఒకే ఊర్లో ఉండేవారు అన్నమాట. ఒక 2-3 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత అయితే వేరే ఊరికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే వేరే ఊర్లోని ఒక మంచి జాబ్ వచ్చింది అని చెప్పి అక్కడికి వెళ్ళడం అయితే జరిగిందండి. ఆ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది కొత్త ఫ్రెండ్స్ అనేది పరిచయం అయ్యారన్నమాట తన భర్తకి. అంటే ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు అంటే అందులో అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు కూడా ఉన్నారండి. పరిచయం అయ్యారు. తరచూ ఇంటికి కూడా వస్తూ ఉండేవారు అన్నమాట. తరచూ ఇంటికి కూడా వస్తూ ఉంటే తిను ఏంటంటే తన భర్త అంటే చాలా నమ్మకం అన్నమాట. చాలా, ఎందుకంటే ముందుగా అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఒకరిపైన ఒకరికి నమ్మకం అనేది ఉంటుంది కదండి. అలాగే అబ్బాయి అంటే తన భర్త తన ఫ్రెండ్స్ అంటే లేడీస్ని బాయ్స్ని వీళ్ళని తీసుకొచ్చినా సరే చక్కగా వాళ్ళు నవ్వుతూ చాలా సంతోషంగా వాళ్ళకి వండి పెడుతూ వాళ్ళతో ఆనందంగా మాట్లాడుతూ ఇలా ఉండేదండి. కానీ ఒకరోజు అనుకోకుండా తన భర్తకి ఒక ఫోన్ అనేది వచ్చిందన్నమాట. అప్పుడు తన భర్త అయితే తానం చేయడానికని బాత్రూంలో ఉన్నారు. అప్పుడు ఈమె తన భర్త ఫోన్ మామూలు సాధారణంగా ఎవరైనా ఎత్తుతారు కదండి, అలాగే ఈమె వాళ్ళ భర్త ఫోన్ అయితే ఎత్తిందండి.
ఎత్తి ఇంకా చెవు దగ్గర పెట్టింది. హలో అని కూడా అనలేదండి. కానీ ఈలోపే ఆ ఫోన్లోనే ఒక వాయిస్ అయితే విన్నదండి, ఒక అమ్మాయి వాయిస్. అమ్మాయి ఏం చెప్తుంది అంటే, ఇంట్లోనే మీ ఆవిడ ఉందా? మీ ఆవిడ చాలా తెలివి తక్కువగా ఉన్నట్టుందేంటి? అసలు మన మధ్యన జరిగింది ఏది కూడా మీ ఆవిడ అసలు ఎంత అంటే ఎంత కూడా గుర్తుపట్టలేకపోయింది అని అవతల పక్క ఫోన్లో ఉన్న ఒక అమ్మాయి ఇలా నవ్వుతూ మాట్లాడుతుంది. ఇది చూసిన ఈమె చాలా బాధపడుతుంది. ఏంటి, నా భర్తని నేను ఇంతలా నమ్మాను కదా, ఇలా నమ్మితే నేను ఒక పిచ్చి దానిలాగా, నన్ను ఒక ఎర్రి దానిలాగా, ఒక అమాయకత్వం దానిలాగా, ఒక తింగర దానిలాగా చూస్తున్నారా? నేను నమ్మకంగా ఉండడం, నా భర్తని ప్రేమించి తన మీద నమ్మకంతో ఉండడం నేను చేసింది తప్ప అని అనుకుంటుంది. ఇది తెలిసిన ఈమె చాలా బాధపడుతుంది, కన్నీరు మున్నీరైపోతుంది. యువతల అత్తింటికి చెప్పుకోలేదు, అవతల పుట్టింటికి చెప్పుకోలేదు. ఎందుకంటే తన కొడుకు మంచివాడు అని వాళ్ళ అత్త మామయ్య అనుకుంటారు, అలాగే అల్లుడు మంచివాడు అని చెప్పి వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్న కూడా అనుకుంటారు. ఇప్పుడు తన భర్త గురించి చెప్పినా ఎవ్వరు కూడా నమ్మరు, చెప్పినా నాదే తప్పు అని అంటారు అని చెప్పి ఎవ్వరితో కూడా చెప్పలేదు. తినలోనే తిని ఎంతగానో కుమిలిపోతుంది, బాధపడుతుంది. అప్పుడు ఒకరోజు ఈ విధంగా అనుకుంది, ఒకవేళ నా భర్తకి నా వల్ల ఏదైనా లోపం ఉందా, ఏమైనా తక్కువ చేశానేమో, ఒకవేళ నా భర్తకి నేను భార్యలాగా ఉంటే ఇంక వేరే ఆడదాని దగ్గరికి వెళ్ళడు కదా నా భర్త, నా భర్తను నేను ఎలా అయినా సరే నేను మార్చుకుంటాను అని ప్రయత్నం, తనకి మంచిగా అనిపించే ప్రతి ప్రయత్నం అనేది చేస్తూ వచ్చిందండి. తన భర్తను మార్చుకోవాలని ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఏ మాత్రం కూడా ఫలితం అనేది లేదండి. ఇంకా రోజు రోజు రోజుకి భార్యాభర్తల మధ్యన ఇంకా దూరం పెరుగుతూనే ఉంది. తన భర్తకు ఎంత దగ్గర అవుదామని చూసినా సరే ఇంకా ఇంకా దూరం పెరుగుతూనే ఉంది. అప్పుడు ఈమె అనుకుంది, ఇంకా నా జీవితం ఎక్కడితోనే అయిపోయిందేమో, నేను ఎంతలా ప్రయత్నించినా సరే నేను ప్రయత్నించిన ప్రతీది కూడా వృధాగానే మిగిలిపోతుంది, ఇంకా నేను ప్రయత్నించలేకపోతున్నాను అని కుప్పకూలి పడిపోతుందండి. కళ్ళు తిరిగి పడిపోతుంది అక్కడే. వెంటనే ఆ ఇంటి అదే వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వెంటనే ఆమెను చూసి హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగిందండి. హాస్పిటల్ తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే ఆమె ఎక్కువగా ఆలోచించి ఆమె మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవుతుంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. చాలా రోజుల నుంచి భోజనం కూడా చేయలేనట్టుగా ఉంది, అలాగే చాలా రోజుల నుంచి పడుకోలేనట్టుగా ఉంది. అమ్మాయి చాలా నీరసంగా ఉంది, ఇలా ఉంటే చాలా ఇబ్బంది పడుతుంది అని అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పారన్నమాట. అక్కడ ఉన్నాక ఇంజక్షన్, ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇంటికి అయితే తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక ఆమె అయితే చెప్పారు, నువ్వు ఇలాగ మౌనంగా ఉన్నంతకాలం కూడా ఇలా నీలో నువ్వే బాధపడడం తప్పించి ఉపయోగం అనేది ఏమీ ఉండదు. నువ్వు ధైర్యంగా ప్రయత్నించు. నీ భర్త ఇలా చేస్తున్నాడు తప్పు అని తెలిసిన తర్వాత కూడా నీ భర్తను నువ్వు ఎందుకు నిలదీయలేదు? అమ్మాయిని నువ్వు ఎందుకు నిలదీయలేదు? నీ తప్పు లేనప్పుడు, మీది నిజమైన ప్రేమ అయినప్పుడు వాళ్ళు చేస్తున్నది తప్పు కదా, మరి తప్పుని తప్పు అని ఎందుకు నువ్వు చెప్పలేకపోతున్నావు? నువ్వు ఎందుకు అంత మౌనంగా ఉంటున్నావు? నువ్వు మౌనంగా ఉన్నంత కాలం కూడా వాళ్ళు నిన్ను అలా అమాయకంగా చేసి ఇంకా నిన్ను బాధ పెడుతూనే ఆడిస్తూనే ఉంటారు. ఇంకా ఎంతకాలం ఇలా ఉంటావు? లే, ధైర్యంగా వెళ్ళి నీ తప్పు లేనప్పుడు వాళ్ళని తప్పు ఉన్నప్పుడు వాళ్ళు ధైర్యంగా నువ్వు వాళ్ళ ఎదురుగా నుంచొని వాళ్ళు చేసింది తప్పు అని వాళ్ళకి నిరూపించు. ఆ అమ్మాయి ఎంతో కాలం ఉండదు అని నీ భర్తకి తెలిసేలాగా చెయ్యు. నువ్వు తెలియని అమాయకురాలు అని వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే నువ్వు అమాయకురాలని అనుకుంటున్నావు, కానీ నీకు తెలియదు నీలో చాలా ధైర్యం ఉంది. ఎందుకో తెలుసా? ఒక్కసారి ఆలోచించు. నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎవ్వరి సహాయం పొందకుండా, ఎవరికి చెప్పకుండా నీలో నువ్వే ఒంటరిగా నుంచొని బాధపడుతూ నీ భర్తని మార్చుకోవాలి ఒంటరిగాని ఎంతో ధైర్యంగా ఉన్నావు. అంతకు మించి ఏ ఆడపిల్లకి ఇంత ధైర్యం కావాలి? నీలో నీకు తెలియని చాలా ధైర్యం అనేది ఉంది. నువ్వు ఒంటరిగానే నువ్వు సాధించగలవు. ఎవరి సపోర్ట్ అనేది నీకు అవసరం లేదు. వెళ్ళు, నీ భర్తను నిలదీసి అడుగు అని అంటుంది. వెంటనే ఈమె చెప్పిన మాటలు వెంటనే ఆమెకి కొండంత బలం వచ్చిందండి. ఆమెకు కొండంత బలం రాగానే తన భర్త తన స్నేహితురాలు ఇంటి దగ్గర ఉండేటప్పుడు తన స్నేహితురాలు ఇల్లు ఎక్కడుందో కనుక్కొని తను డైరెక్ట్గా ఆ ఇంటికి వెళ్ళడం అయితే జరిగిందండి. ఇంటికి వెళ్ళేటప్పటికి తన భార్య తన భర్తని తన స్నేహితురాలు ఇద్దరు కూడా పక్కపక్కన కూర్చొని కొంచెం దగ్గరగా ఉండడం చూసే ఈమె వెంటనే ఆమె కళ్ళల్లోని అగ్ని మంటల్లా వచ్చేస్తూ గుండెల్లో అగ్ని మంటలాగా రగులుతున్న మంట ఎవరి మీద చూపించాలో తెలియక ఆ బాధని తట్టుకోలేక తన భర్తని కాలర్ పట్టుకొని, నీకు నేను ఏ అన్యాయం చేశాను, ఏ పాపం చేశాను, ఏ భార్య చూడలేనంత విధంగా నిన్ను అంతలా ప్రేమించాను, అంత నమ్మకంగా చూసుకుంటున్నాను, నువ్వు చేస్తున్నది తప్పు అని నాకు ఎప్పుడో తెలిసినా సరే నేను మౌనంగా ఉన్నాను, నిన్ను మార్చుకోవాలని ఓర్పు సహనంతో ఉన్నాను, కానీ నువ్వు మాత్రం నన్ను ప్రతిరోజు కూడా మోసం చేస్తూనే ఉంటున్నావు. భార్య అంటే అర్థం తెలుసా నీకు? మూడు ముళ్ళు తాళిబొట్టి కట్టేటప్పుడే పుట్టినింటిని వదిలి భర్తని నమ్మి వస్తుంది. అంటే భర్త బతికినంత కాలం కూడా చావైనా బతికైనా భర్తతోనే అనుకుంటుంది. భర్తకి కష్టం వస్తే భార్య తోడుగా ఉంటుంది, భార్యకి కష్టం వస్తే భర్త తోడుగా ఉండాలి. వాళ్ళిద్దరికి ఒకరు ఒకరు తోడుగా ఉంటారు. అంతేగాని ఇలా మధ్యన వచ్చే వ్యక్తులు ఎవ్వరు కూడా తోడుగా ఉండరు. అది నువ్వు తెలుసుకున్న రోజు తప్పకుండా వస్తుంది, ఆ రోజు నీకు తెలుస్తుంది అని ఈమె చాలా కోపంతో తన భర్త కాలర్ పట్టుకుని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. అది ఆ సమయంలో ఇలా మాట్లాడుతూ ఉండడం తన భర్తకి అస్సలు నచ్చలేదు. తన ఫ్రెండ్ అయితే ఎవరైతే ఉందో దాని ముందే, ఆ అమ్మాయి ముందైతే తన భార్యని కొట్టాడు. కొట్టిన తర్వాత వెంటనే అక్కడి నుంచి పో అని అందరి ముందు అనగానే వెంటనే తన భార్య అక్కడి నుంచి ఏడుస్తూ తన ఇంటికైతే వచ్చేసిందండి. వచ్చేసింది. ఆ రోజు సాయంత్రం రాత్ర 1 గంట 2 అయినా సరే తన భర్త ఇంకా రాలేదు. కానీ ఈమెకు కొంచెం భయం అనేది పెరుగుతూ వస్తుంది. ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని అలా ఎదురు చూస్తూ చూస్తూనే అక్కడ వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు తమ్ముడు అని పిలుస్తారనమాట. వాళ్ళతోని వెంటనే తీసుకొని వెళ్ళి తన భర్త ఇంకా రాలేదని వెతుకుతూ ఉండగా తన భర్త రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి పడిపోయి ఉన్నాడండి. వెంటనే తన భర్తని హాస్పిటల్లో తీసుకెళ్ళి హాస్పిటల్లో వెంటనే జాయిన్ చేసింది. అక్కడికి ఏదో సర్జరీ లాంటిది చెయ్యాలి అని చెప్తే తనకున్న పుట్టింటి ఇచ్చిన బంగారం మొత్తం అంతా కూడా అమ్మేసి సర్జరీ అనేది చేయించింది. ఈ విషయం తెలిసిన తన ప్రియురాలు అంటే తన స్నేహితురాలు తెలిసినా సరే ఏమాత్రం కూడా రాలేదు. అది తన భర్త తెలుసుకుంటున్నాడు. ఇలా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా తన భార్య తన భర్త కాలు కింద పెట్టనివ్వకుండా ఒక చంటి పిల్లోడిని ఎలా చూసుకుంటుందో అలా తన భర్తని అలా ఆమె చూసుకుంటూ వచ్చిందండి. ఇదంతా చూసిన తన భర్త తను చేసిన తప్పు తన తెలుసుకున్నాడు. నా భార్యని నేను కొట్టాను, తనకి ఎంతగానో అన్యాయం చేశాను, అయినా సరే ఇదేం కూడా మనసులో పెట్టుకోలేదు. నేను ఇంత కష్టంలో ఉండేటప్పుడు ఇంకొకరైతే నన్ను వదిలేసేవారు, ఎందుకంటే తనకి చేసిన అన్యాయానికి. కానీ నా భార్య నన్ను ఎంతలా ప్రేమించింది కాబట్టి నన్ను ఒక సంటి పిల్లోడిలాగా చూసుకుంటుంది. కానీ నేను ఇష్టపడుతున్న నా స్నేహితురాలు అని చెప్పుకున్న ఆమె మాత్రం ఏమాత్రం కూడా నా దగ్గరికి రాలేదు. నేను ఆమె దగ్గర ఉన్నంతసేపు కూడా నాకు అది కావాలి ఇది కావాలని చాలా డబ్బులే తీసుకుంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని ఎన్నో మాయ మాటలు చెప్పింది. ఆ మాయ మాటలు విని నేను మోసపోయాను, నా భార్యని నేను బాధ పెట్టాను అని ఈ విధంగా ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు.
వెంటనే తన భార్యని పిలిచి ఈ విధంగా అంటాడు, నన్ను క్షమించు, నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను. నిన్ను క్షమించమని నీ కాళ్ళు పట్టుకొని అడగడానికి కూడా నాకు అర్హత అనేది ఉండదు. ఎందుకంటే నీకు నేను అంత ద్రోహం చేశాను, నన్ను క్షమించు అని ఈ విధంగా అంటాడు. తన భార్య మాత్రం, ఏంటండి మీరు నాకు ఒక ఎప్పుడు కూడా ఒక చంటి పిల్లోడేనండి. చంటి పిల్లోడు ఒక తెలియకుండానే ఏదో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. అప్పుడు దాన్ని మనం ఒక కోపం ఇంచుకునైనా సరే దాన్ని సరిదిద్దేలాగా, అది బుద్ధొచ్చేలాగా, ఆ తప్పు తెలుసుకునేలాగా కొన్ని మాటలు అంటానే కానీ అంత మాత్రాన నేను నా బిడ్డని విడిచిపెడతానా? అలాగే నాకు నువ్వు కూడా అంతేనండి. నాకెప్పుడు కూడా మీరు చంటి పిల్లలతోనే సమానం. మీరు తప్పు చేసేటప్పుడు నేను కోపంతో అన్నాను అంటే మీకు ఏ కష్టం కలుగుతుందో, మీరు ఇంకొక అమ్మాయితో ఉండడం నాకు ఏమాత్రం నచ్చలేదండి. అందుకే నేను అంత కోపంగా మాట్లాడాను, నన్ను కూడా క్షమించండి అని ఈ విధంగా అంటారు. అప్పుడు తన భర్త, లేదు నేనే నీకు ద్రోహం చేశాను కాబట్టి నువ్వే నన్ను క్షమించాలి. ఇక్కడ ఇప్పుడు దాకా జరిగిన తప్పులన్నీ కూడా మనం మర్చిపోదాం. ఇక్కడ నుంచి కూడా మనం చాలా సంతోషంగా ఉందాము. మన ఇద్దరి మధ్యన ఏ వ్యక్తిని కూడా రానివ్వద్దు అని తన భర్త అంటాడు. ఇదంతా తన భర్తలో చూస్తున్న ఈ మార్పు అంతా చూసి ఆమె ఎంతో ఆనందపడిపోయిందండి. ఎందుకంటే ఇక్కడ ఒకటి మీరు గమనించండి, ఫస్ట్ ఆమె తన ప్రయత్నం ఆమె చేసింది. కానీ ఆమె చేసిన ప్రయత్నం ఫలించలేదని ఆమె నమ్మకం కోల్పోయి, స్పృహ కోల్పోయి తనలో ఉన్న ధైర్యం అంతా కూడా చంపుకుంది మాట. తనలో ఉన్న ధైర్యం ఎంత ఉందన్నది పక్కింటి ఆమె చెప్పింది మాట. ఆమె చెప్పగానే ఆమెకు తెలుసుకుని ధైర్యంగా తన భర్త నిలదీయడానికి వెళ్ళింది. అలా నిలదీయడానికి వెళ్ళేటప్పుడే ఆమెలో ఎంత బలం ఉందన్నది ఆమెకు తెలిసిందండి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు మన సాయి మనకి ఇస్తున్న సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి కూడా తెలియని ఒక శక్తి అనేది మనలో దాగి ఉంటుందండి. అది ప్రతి దాంట్లో కూడా ఉపయోగించవచ్చు. మనం అనుకుంటాం, మనం ఎంతవరకు పోరాడాము, ఇంకా మన వల్ల కాదు, పోరాడలేము, ఇంకా ఇక్కడితో మన జీవితం అయిపోయింది అనుకోవడం అదొక భ్రమ అండి. మనలో మనకి తెలియని ఒక శక్తి అనేది ఉంటుంది. అదే మన బాబా ఈరోజు మనకి సందేశం అయితే ఇస్తున్నారు. మనలో తెలియని ఒక శక్తి ఉంది, దాన్ని బయట పెట్టమని అయితే మన సాయి అయితే చెప్తున్నారండి. దాన్ని బయట పెట్టేటప్పుడే మనం అనుకున్నది సాధించగలమండి. ఫ్రెండ్స్, ఈ సందేశం మన సాయి పంపించిన ఈ సందేశం కేవలం భార్యాభర్తలు సంబంధించిందే కాదండి, ఇది ప్రతి ఒక్కరికి సంబంధిస్తుందండి. ప్రతి ఒక్కరు అంటే బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, నేను ఒంటరి వారిని, నేను ఇక్కడితో నా జీవితంలో నేను ఓడిపోయాను అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయి సందేశం అనేది వర్తిస్తుందని మన సాయి అయితే చెప్తున్నారండి. ఇది ప్రతి ఒక్కరిలో కూడా, బాధపడుతున్న ప్రతి ఒక్కరిలో వాళ్ళకి తెలియని ఒక శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తిని ఉపయోగించమంటున్నారు మన సాయి. ఆ శక్తిని బయటకు తీయమని చెప్తున్నారండి మన సాయి. ప్రతి దాంట్లో ఉపయోగించండి, ప్రతి దాంట్లో, ఇందులోన అందులోన కాదండి, ప్రతి దాంట్లో. అంటే భార్యాభర్తల సమస్య అవ్వచ్చు, లేదా ప్రేమికుల సమస్య అవ్వచ్చు, లేదా మన చుట్టూ ఉన్న బంధువులు మనల్ని రాబంధువుల్లాగా మన తప్పు లేకపోయినా సరే మనల్ని పొడుచుకు పొడుచుకు తింటూ ఉంటూ మనల్ని బాధ పెడుతూ ఉంటారు కదండి. వాళ్ళని కూడా మన తప్పు లేనప్పుడు వాళ్ళకి వాళ్ళ తప్పు, మీరు చేస్తుంది తప్పు అని మనం ధైర్యంగా నుంచొని అది మనం సమాధానం చెప్పే విధంగా ఉండాలండి. ప్రతి దాంట్లో కూడా ధైర్యం అనేది మనకి చాలా అవసరం. మన వెంట ఎవరున్నా లేకపోయినా సరే మనం ఒంటరిగా పోరాడాలి అని అనేటప్పుడు మనకి ముఖ్యంగా కావాల్సింది ఏంటో తెలిసండి, మన మీద మనకి నమ్మకం. మన వెంట ఎవరు ఉన్నా లేకపోయినా సరే నేను ఒంటరిగా పోరాడుతాను, నేను సాధిస్తాను అన్న నమ్మకం, ధైర్యం అనేది మనలో ఖచ్చితంగా ఉండాలండి. అవి కోల్పోతే కనుక మనం ఆ జీవితంలో మనం ఓడిపోయినట్టేనండి. మనం బతుకున్నా సరే ఇంకా ఆ తర్వాత మీకే తెలుసు కదండి, అదండి. కానీ అవి రాకుండా, ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే కనుక మనం ఎప్పుడు కూడా ఓడిపోయినట్టుగా బాధపడకూడదండి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు, ఎల్లుండి కాకపోతే 10 రోజులు, 10 రోజులు కాకపోతే నెల రోజులు టైం పట్టనివ్వండి, ఏం పర్వాలేదు, టైం పట్టనివ్వండి. మన టైం పట్టే కొలదు మనలోని ఇంకా దాన్ని సాధించాలి అన్న పట్టుదల ఏదైతే ఉందో అది పెరగాలండి, తగ్గకూడదు. మనకి టైం పెరిగే కొలదు మనలో ఉన్న పట్టుదల అన్నది పెరగాలి. అప్పుడు మనం కోరుకున్నది ఖచ్చితంగా సాధిస్తామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్.